హాయ్ గాయ్స్, ఈరోజు మనం paneer pulao ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. సో దానికి నేను మసాలా సామాన్లు, ఆనియన్స్, టొమాటో, చిల్లీస్, పన్నీర్ మసాలాస్, అలాగే కొంచెం పెరుగు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, నానబెట్టిన గ్రీన్ పీస్ బఠానీలు తీసుకున్నాను. ఓకే గాయ్స్, ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. గీ కూడా వేసుకోవచ్చు, గీతో కూడా కొంతమందికి నచ్చుతుంది. సో ఆయిల్ ఎంత కంటెంట్ కావాలో అంత వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందాక మీకు చూపించాను కదా మసాలా సామాన్లు, అవన్నీ వేసేసుకోండి. ఇవి కొంచెం లైట్గా ఒక థర్టీ సెకండ్స్ వేగిన తర్వాత ఆనియన్స్, చిల్లీ వేసేసుకోండి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకొంచెం సేపు మగ్గనిద్దాం ఆనియన్స్ని. నేను one and half table spoon వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం సేపు బాగా పట్టినంత వరకు ఆనియన్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన మొత్తం పోయింది. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇవి కూడా బ్రౌనిష్గా అయ్యింది ఆనియన్స్. సో ఇప్పుడు టొమాటోస్ అనేది వేసేసుకుందాం. టొమాటోస్ కూడా కొంచెం బాగా మగ్గనివ్వాలి. నేను కొంచెం ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూను గీ వేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను పన్నీర్ ముక్కలు అనేవి వేసేసుకుంటున్నా. అలానే ఇప్పుడు నానబెట్టుకున్న గ్రీన్ పీస్. ఇప్పుడు వీటికి మసాలా బాగా పట్టాలి కాబట్టి ఇందాక మీకు చూపించిన కొరియాండర్ మసా కొరియాండర్ పౌడర్, ఇంట్లో చేసిన గరం మసాలా, బిర్యానీ మసాలా, ఈ మూడు కలిపి ఇందులో వేసేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. రైస్కి దీనికి కలిపిన కలిపితే ఎంత సాల్ట్ పడుతుందో అంత ఒకేసారి వేసేసుకుంటున్నాను నేను. అలానే కొంచెం పెరుగు అనేది నేను యూజ్ చేస్తున్నా, కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. పెరుగు కూడా నేను యూజ్ చేస్తున్నాను ఇందులో. ఇంకొకసారి కలిపేసుకోండి. ఇప్పుడు నేను రైస్ అనేది వేసేసుకుంటున్నాను. రైస్ని నేను ఒక థర్టీ మినిట్స్ అనేది వాటర్లో సోక్ చేశాను. ఆ రైస్ని మనం ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నాం. మనం ఎంత రైస్ వేసుకుంటున్నామో దాన్ని బట్టి కంటెంట్ చూసుకొని వాటర్ అనేది వేసుకోండి. ఒక్కసారి దీన్ని స్టిర్ చేసేద్దాం రైస్తో పాటు.
అలానే నేను కొంచెం పుదీనా, కొత్తిమీర, అలానే కొంచెం కస్తూరి మేతి కూడా పైన వేసుకుంటా. కొంచెం కస్తూరి మేతి వేసుకుంటున్నాను. అలానే కొంచెం చాప్డ్ పుదీనా అండ్ కొత్తిమీర ఒక్కసారి కలిపేసుకుందాం. మళ్ళీ ఇన్ కేస్ pulao బాగా స్పైసీగా తిన్న వాళ్ళు ఉంటే కొంచెం మసాలా ఎక్స్ట్రా అనేది యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసుకొని టూ విజిల్స్ రానివ్వండి. ఓకే ఫ్రెండ్స్, టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు నేను కుక్కర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు రైస్ కూడా చాలా స్మూత్గా ఎంత బాగా వచ్చిందో. సో సర్వ్ చేసి మీకు ఇప్పుడు చూపించేస్తాను. This is the final look and please do follow, like, share and subscribe.